ఈరోజు మన అనంతపురం టమాటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు మూడు వందల రూపాయల నుండి ప్రారంభమైన ధరలు దాదాపు వచ్చేసి ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, ఒక చిన్న లాటు ఎనిమిది వందల ఎనభై రూపాయల వరకు ధరలు అయితే పడినాయన. ఇక్కడ స్టాక్ గురించి మనము తెలుసుకునే ముందుగా వచ్చేసి Indian agriculture ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటేనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అది వీడియో కూడా అది కూడా ఈ వీడియోస్ మరియు ఇన్ఫర్మేషన్ చూసి మరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ ధరల గురించి మనం మాట్లాడుకున్నట్టయితేనా మార్కెట్లో ఎలాంటి కాయలు అయినా కూడా నీళ్లు కారే కాయలు కూడా ఈవెన్ మూడు వందల రూపాయలు పైనే వెళ్తాయి అనమాట. Top and top super top వచ్చేసి కేవలము ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం ధరలు పదహైదు కేజీల బాక్సు ఎనిమిది యాభై, ఎనిమిది ఎనభై అయితే ధర అయితే వెళ్ళింది నా. సో ఇదన్నమాట సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. నాలుగు రాష్ట్రాల వర్షాల ప్రభావం రానున్న రోజుల్లో ధరలు అయితేనే ఎఫెక్ట్ అయితే ఉంటుంది నా. ఇక్కడ మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఏమంటేనా గత వారం రోజులుగా వారం రోజుల్లో ధరలు పదహైదు ఇక్కడ ఈవెన్ నీళ్లు కాయల నీళ్లు కారే కాయ కూడా తోటలు వదిలేసిండే కాయలు కూడా అనంతపురం టమోటా మార్కెట్లో మూడు వందల రూపాయలు పైన. యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితే నాలుగు వందల నుండి ఏడు వందల వరకు యావరేజ్ ధరలు. సూపర్ టాప్ ఎనిమిది యాభై, ఎనిమిది డెబ్బై, ఎనిమిది ఎనభై. ఇది కేవలము ఆరు గంటల నలభై నిమిషాల వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం మాత్రమే. నెక్స్ట్ పెద్ద పెద్ద మండీలు ఉన్నాయి. ఏఎన్ఆర్, జిఎన్ఆర్, గురు అన్న మండి కానీ, అదేవిధంగా జేఎస్ కానీ, ఈ మండీలో క్వాలిటీలు వస్తాయి, ధర పెరిగేదానికైతే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది సమాచారం. ఇక్కడ అనంతపురం టమోటా స్టాక్ గురించి మనం తెలుసుకోవాలన్నా అనంతపురం టమోటా స్టాక్లో వచ్చేసి దాదాపు పేరుకు మాత్రమే ముప్పై మండీలు ఉన్నాయి. ముప్పై మండీల్లో పది మండీలకు కూడా ఎక్కువగా స్టాక్ రావడం లేదు. దీనికి గల కారణం ఏమంటేనా వర్షాలు, ప్లాంటేషన్లు, అదేవిధంగా వాతావరణ పరిస్థితులు. సో ఈ విధంగా ఉన్నాయట. సో ఈరోజు స్టాక్ వచ్చేసి క్వాలిటీ క్వాలిటీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితేనా ఢిల్లీ క్వాలిటీల గురించి మనం దాదాపు వచ్చేసి ఒక పదివేల బాక్స్ ఉండొచ్చున. ఆ పదివేల బాక్సులు కూడా ఐదు వందల నుండి ఎనిమిది వందల రూపాయల వరకు వెళ్ళే క్వాలిటీలు అన్నమాట.
మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో వచ్చేసి రానున్న రెండు మూడు రోజుల్లో మార్కెట్ అనేది దాదాపు రెండు వేల రూపాయల వరకు రీచ్ కావాలా. ఢిల్లీలో ధర పెరిగితే ఆటోమేటిక్గా వచ్చేసి చింతామణి, కోలారు, అదేవిధంగా బాగేపల్లి, మల్కల్ చెరువులో ధరలు అయితే పెరిగేదానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. లైక్ చేయండి నా, సబ్స్క్రైబ్ చేయండి. అనంతపురం మార్కెట్లో ఇరవై రూపాయలు తక్కువ తొమ్మిది నూరులు టాపు. శ్రీధర్ రెడ్డి అన్న నమస్తే అన్న, బాగున్నారా? సూపర్. డిసెంబర్ రేట్స్ సరుకులు షార్టేజ్ అయితే ఉన్నాయి, బట్ ఛత్తీస్గఢ్లో మంచు మీద ఆధారపడి ఉంటుంది నా. మనం తిరిగిన ఏరియాలో స్టాక్ తక్కువగానే ఉండదు నా. Rajasekhar four nine three five top rate bro A T P అన్నా. నా అనంతపురం టమాటా మార్కెట్లో మండీలో వేలంపాట్లు వచ్చేసి ఐదు గంటల యాభై నిమిషాల నుండి స్టార్ట్ అవుతాయి నా. ఏడు గంటల పది పదహైదు నిమిషాలకు వచ్చేసి మార్కెట్ పరిస్థితి అనేది తెలిసిపోతుంది. సో ఇది మల్లికార్జున అన్న అనంతపురం మార్కెట్లో ఎనిమిది ఎనభై సూపర్ టాప్, ఎనిమిది ఎనభై సూపర్ టాప్ యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితే నాలుగు వందల రూపాయలు అంటే మీకేనా? శ్రీధర్ రెడ్డి అన్న, మీ అనాలిసిస్ సూపర్, ఛత్తీస్గఢ్ అనాలిసిస్ చేయన్నా, తప్పకుండా ఖచ్చితంగా చేస్తానన్నా. నా మరీ మరీ చెప్తున్నాను, తోటలు జాగ్రత్తగా చూసుకోండి. దీనికి గల కారణం ఏమంటేనా, నాలుగు రాష్ట్రాల్లో వర్షాల ప్రభావం అనేది అక్టోబర్ నెలలో వర్షాలు, అదేవిధంగా సెప్టెంబర్ ఎండింగ్లో ధరలు, అక్టోబర్ నెలలో వర్షాలు, ఈ ప్రభావం అంతా కూడా డిసెంబర్లో ఉంటుంది నా. Umesh Reddy bell twenty four gold rate అన్నా పర్ లీటర్ వచ్చి ఐదు వందల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో అయితేనా. కర్ణాటక అదేవిధంగా తెలంగాణ, తమిళనాడులో అయితే మండి నుంచి ఫోన్ చేస్తాను అన్న.
నా అనంతపురం టమోటా మార్కెట్ ధరల గురించి సంబంధించిన లైవ్ వీడియోస్ అయితే షేర్ చేసినారు సార్ వాళ్ళు. బట్ నేను చెప్పే విషయం ఏమంటేనా, జస్ట్ తోటలు బాగా జాగ్రత్తగా చూసుకోమని మాత్రమే చెప్తాను. ఎందుకంటే మార్కెట్ అనేది ఐదు వందలు అమ్ముతుంది, వెయ్యి అమ్ముతుంది, పదహైదు వందలు, రెండు వేలు అమ్ముతుంది చెప్పడం కంటేనా జస్ట్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్, తోటలు జాగ్రత్తగా చూసుకొని అంటే చాలన్నమాట. Live voice okay, thank you అన్న. బాగున్నారా? ఎక్కడి నుండి చూస్తున్నారు నా వీడియోలో మీరు లైవ్? నా క్యాప్సికము, అరటి, దానిమ్మ అన్ని పంటల్లో కూడా ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడచ్చు. ఇది ఎక్కడుందంటేనా స్క్రీన్ మీద కంపెనీ నెంబర్లు ఇచ్చినానా, కంపెనీ వాళ్ళకి ఫోన్ చేయండి. ఒక పది మంది రైతులు చూసి ఒక ఒకటిగా అయ్యి కొనుక్కు అది బుక్ చేసి ఒక ఒక తోటలో వాడి ఆ తర్వాత వచ్చేసి ఆ రిజల్ట్ అనేది ఒక పది మంది రైతులు చెప్పండి నా. ఇది టు బి ఫ్రాంక్గా నేను చెప్పే విషయం ఏమంటేనా, అనంతపురం టమాటా మార్కెట్లో మనకు తెలిసిన సమాచారం ప్రకారము ఒక నాలుగైదు రోజుల్లో అనేది మార్కెట్ అనేది ఒక రేంజ్కి పోవాల. దీనికి గల కారణం ఏమంటేనా, ఆల్ ఓవర్ ఐదు స్టేట్లలో టమోటాలు అనేది కొరత ఉండదు నా. మహారాష్ట్ర మహారాష్ట్రలో వచ్చేసి గిర్నారు, సోలాపూరు, అదేవిధంగా పింపుల్గావు ఈ ప్రదేశాల్లో రానున్న వారం పది రోజుల్లో సరుకు తగ్గే అవకాశం అయితే భారీగా ఉంటుంది. దీనికి గల కారణం ఏమంటేనా, ఒక పది పదహైదు రోజులు మన లైవ్లో ఎవరైతే కంటిన్యూ చూస్తూ ఉంటారో వాళ్ళకు ప్రతిరోజు కూడా ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుందన్నమాట మహారాష్ట్ర గురించి. ఛత్తీస్గఢ్లో కూడా మంచు అనేది ఈ విధంగా పడుతున్నదినా, మంచు అనేది ఈ విధంగా పడుతున్నది. సో మార్కెట్లో కాయలు అయితే ఎక్కువ రావు. సో దీనివల్ల వచ్చేసి డిమాండ్ అయితే ఎక్కువ పెరిగిపోతుంది అనమాట. సో ఇది సమాచారం. ఇంకా రైతన్నలు వచ్చేసి కామెంట్ చేసినారు, కామెంట్లు అయితే వినిపిస్తాను. డిసెంబర్ రేట్స్ ఉంటాయని అడుగుతున్నారు తొమ్మిది సిటీ ఉమాపతి అన్న. రైతుకు ఇబ్బంది పెట్టే ధరలు అయితే ఉండకపోవచ్చు బ్రో. రాజశేఖర్ టాప్ రేటు అన్న ఎనిమిది యాభై, ఎనిమిది డెబ్బై సూపర్ టాప్, ఎనిమిది ఎనభై కూడా ఒక లాట్ వేసినారు. బట్ రైతుకు వచ్చి ఎనిమిది యాభై ప్రస్తుతానికి ఇది కేవలం. మళ్ళా క్వాలిటీలు అదేవిధంగా లాస్ట్లో వ్యాపారస్తులు సరుకులు తక్కువ వచ్చినాయంటేనా దీనిపైన వంద వంద నూట యాభై రెండు వందలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఈవెన్ అనంతపురం టమోటా మార్కెట్లో అక్కడ అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు స్టాక్ మనం గమనించినట్లయితేనా వెయ్యి రూపాయలు పోయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. చెన్నై రేటు చెన్నై కూడా తొమ్మిది వందల వరకు అమ్ముతాను అది నా చిన్న box. Gautami Hanumanth Reddy today top rate. Okay, thank you bro. Tenth like చేసినారు, thank you thank you. ఇక్కడ ఏదైనా కానీ అనంతపురం టమోటా మార్కెట్ ధరల మీదే మదనపల్లి మార్కెట్ కానీ, కోలార్ కానీ, చింతామణి కానీ, వడ్డిపల్లి, బాగేపల్లి ఈ అన్ని మార్కెట్లు ఆధారపడి ఉంటాయి. నా ఓ ట్వంటీ పర్సెంట్ నుండి సెవెంటీ పర్సెంట్ వరకు. ఇక్కడ మార్కెట్ అనేది ఒక ధర అనేది మంచిగా అమ్మిందంటేనా ఇతర మార్కెట్లలో కూడా వ్యాపారస్తులు కూడా అనుకుంటారన్నమాట, అనంతపురం మార్కెట్లో మంచిగా ధర వెళ్తున్నది, ఇక్కడ కూడా అమ్మాలనేసి. జనవరిలో రేట్స్ ఎలా ఉంటాయన్నా నా ఇన్ఫర్మేషన్ ఇంకా కలెక్ట్ చేయలేదు, తప్పకుండా అనాలిసిస్ వీడియో చేస్తాను, ఖచ్చితంగా చూడండి అన్నమాట. బ్రో ఛత్తీస్గఢ్ ఎక్కి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి కాయలు, అక్కడ తోటలు ఇన్ఫర్మేషన్ చెప్పు, ఏ స్టేజ్లో ఉన్నాయి? తప్పకుండా నా చెప్తా అన్న. సో ఇది నా వీలైనంతగా వచ్చేసి రానున్న ఒక రెండు రోజుల్లో అనంతపురం మార్కెట్ నుండి లైవ్ వీడియోస్ అయితే అందిస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోహన్ నాయుడు, నా పర్ లీటర్ వచ్చి ఐదు వందలు. మహారాష్ట్ర ఔరంగాబాద్ నుండి రావాలా, దాదాపు మొలకల్చూరు నుండి ఔరంగాబాద్ వరకు ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పదమూడు వందల కిలోమీటర్లు ఉండాది. ఒకసారి వాడండి, వాడిన తర్వాత వాడితే మాత్రమే రిజల్ట్ అనేది తెలుస్తుంది రైతుకి ఎగ్జాక్ట్గా. ఇక్కడ మొట్టమొదటిసారిగా ట్వంటీ ఫోర్ గోల్డ్ గురించి మన యూట్యూబ్ ఛానల్లో డిసెంబర్ ధరలు అని చెప్పేసి ఒక వీడియో పెట్టానా. దాదాపు వచ్చేసి పదమూడు వేల రైతన్నలు అయితే ఆ వీడియో అయితే చూసినారనమాట. ఆ వీడియోలో ట్వంటీ ఫోర్ గోల్డ్ గురించి చెప్తానా, ట్వంటీ ఫోర్ గోల్డ్ మార్కెటింగ్ చేయడానికి నువ్వు అనాలిసిస్ వీడియో చేసినావు, నువ్వు చెప్పినావు అంటే ఖచ్చితంగా ధరలు పడిపోతాయని చెప్పిన వాళ్ళు ఒక పది పదహైదు మంది ఉన్నారు నా కామెంట్లలో. సో ఏది కూడా ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని కరెక్ట్గా ఉంటే మాత్రమే నేనైతే యూట్యూబ్లో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అలాంటి వాళ్ళు ఉంటేనా మారండి అనమాట.
Twenty four gold cost per litre వచ్చి ఫైవ్ హండ్రెడ్. క్రికెట్ మసాన్ ఫన్నీ ఢిల్లీలో మూడు వేలు వెళ్తుంది అంటున్నారు, ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా వెళ్ళడానికి నవంబర్ ఎండ్కి? వాయిస్ రావడం లేదు, వాయిస్ లేదు. Okay, sorry sorry bro. So ఇది నా సమాచారం, జాగ్రత్తగా చూసుకోండి. ధరలు అనేది మామూలుగా ఉండవు రానున్న రోజుల్లో. Thank you రైతులందరికీ. నాకు చిన్న విషయము, అనంతపురం టమాటా మార్కెట్లో, గోల్డెన్ టమాటా మార్కెట్లో మండీలో లైవ్ వీడియోస్ అయితే అందించినారు. యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, చూడండి. నా.